అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో శుక్రవారం వడ్డే ఓబన్న 218వ జయంతి సందర్భంగా వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు గుంచపు వడ్డె వెంకటేష్లు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా అనంతపురం నగరంలోని స్థానిక కలెక్టరేట్లో రెవెన్యూ భవన్లో కలెక్టర్ ఆధ్వర్యంలో ఉదయం 9 గంటల నుంచి వడ్డే ఓబన్న జయంతి వేడుకలు జరుగుతాయని తెలియజేశారు. అలాగే వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, మంత్రి నారా లోకేష్కి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈ కార్యక్రమానికి జిల్లాలోని శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనమండలి సభ్యులు, అధికారులు అందరూ హాజరవుతారని తెలిపారు. కావున వడ్డెర కుల బాంధవులందరూ, వడ్డెర సోదర సోదరిమణులందరూ, వడ్డెర జాతి ముద్దు బిడ్డలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వడ్డె సిమెంటు పోలన్న, వడ్డెర్ల సంఘం ముఖ్య సలహాదారులు చల్ల రామాంజనేయులు, వడ్డె లక్ష్మణ, వడ్డె ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు జరుగుతున్న వడ్డెర పండగ దినము వడ్డే ఓబన్న ఆంధ్రప్రదేశ్ నాలుమూలన మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి వరకు కూడా అనేక విధాలుగా రకరకాలుగా అక్కడున్న స్థానికంగా ప్రభుత్వ కార్యాలయంలో వడ్డే ఓబన్న జయంతిని బ్రహ్మాండంగా జరుపుకోవడం మనకు అవకాశం కలిగించిన ముందుగా కూటమి ప్రభుత్వానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే బలహీన వర్గాలలో ఒకటి వడ్డెర కులం. ఈ వడ్డెర కులాన్ని ఒక మెట్టెక్కిచ్చి మమ్మల్ని ముందుకు తీసుకుపోవడము చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి, మన పవన్ కళ్యాణ్ అయితేనేమి దీన్ని శ్రద్ధగా తీసుకొని మా యొక్క మినిస్టరు బీసీల ముద్దుబిడ్డ సబితమ్మ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఎందుకంటే దీన్ని మనం ప్రతిష్టంగా తీసుకోవాలి. వడ్డెర జాతి ఏంది, వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంది అనేది ఇంతవరకు కూడా మనకి పరిగణలోకి తీసుకోలేదు. అయితే ఈ యొక్క అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఎక్కడైతే జిల్లా లెవెల్లో కలెక్టరేట్లో పెడుతున్నారు, అదేవిధంగా స్థానికంగా అనంతపూర్లో కూడా కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా కలెక్టర్ కానీ, శాసనసభ్యుడు దగ్గుపాటి ప్రసాద్ కానీ, ఎంపీ కానీ ఈ విధంగా అందరూ హాజరవుతున్నారు. వాళ్ళు పిలుపును కూడా ఇచ్చినారు. 7 నియోజకవర్గాల శాసనసభ్యులకు, శాసన మండలి వాళ్ళకు, అలాగే జెడ్పీటీ చైర్మన్లకు అధికారంగా వాళ్ళు ప్రకటన మేమైతే తెలియజేస్తాము, ఎవరైనా రావచ్చని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. మన వడ్డర్లు కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, అలాగే ఉద్యోగస్తులు ఉన్నారు, పనికి పోయే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఆడ మగ అని తేడా లేకుండా యువత కూడా పాల్గొని ఈ యొక్క వడ్డే ఓబన్న జయంతి రేపటి 11 దినంన ప్రతిరోజు మనకి పండగ లెక్కనే. ఎందుకంటే పండగ ముందరే మనకి వచ్చింది కాబట్టి సంవత్సరం సంవత్సరం ఈ విధంగానే జరుపుకునే విధానంగా వడ్డే ఓబన్నని జయప్రదం చేయాల్సిందే. మా వడ్డెర సోదరులందరికీ నా నమస్కారాలు.